హాయ్ అండి. ఆంటీ ఇంతసేపు ఏదో ఇదిగా మాట్లాడింది, ఇప్పుడు ఏదో మాట్లాడుతుంది అనుకుంటున్నారేమో. మాట్లాడానండి, ఎందుకంటే చాలా బాధ అనిపించింది. చూడండి, నేను ఒక మంచి మనిషికి ఏం హెల్ప్ ఏం చేయలేదు, ఒక చిన్న వీడియో తీశాను, దాని గురించి ఏదో వాళ్ళు మాట్లాడారు. కానీ ఒకటి చెప్తానండి, ఆడవాళ్ళకి మగవాడు మర్యాద నిలపాలంటే, గౌరవం నిలపాలంటే ఒక ఆడది మాత్రమే. ఎంత మగవాడు ఎంత సంపాదించినా, కోట్లు సంపాదించినా, ఏం సంపాదించినా ఆడదే గౌరవం కాపాడుతుంది. ఆడది సరిలేకోకుండా ఆయన ఎంత సంపాదించినా, ఏం చేసినా మర్యాద రాదండి. ఆడదాని ఇంట్లో ఇంటి ఇల్లాలు తెచ్చిపెట్టాల గౌరవం, అంతేగాని అది మగవాడు తెచ్చుకునే గౌరవం కాదండి. ఎందుకంటే ఒక ఆడపిల్లల గురించి చెప్తున్నాను నేను. కొంతమంది ఎంతన్నా కొట్లాడండి, ఏమన్నా కొట్టుకోండి, కాలర్ పట్టుకొని మొగుడిని అడగండి, దాంట్లో తప్పు అనిపించదు. కొంతమంది ఏమనుకుంటారంటే అయ్యో అది గయ్యాలది, మొగుడిని కొడుతుంది, తిడుతుంది అంటారు. కానీ ఒక్క తప్పు చేస్తారు చూడండి, పరాయి మొగానితో సంబంధం పెట్టుకుంటారు చూడండి, అది మహా తప్పు. అలా తప్పు పెట్టుకున్నప్పుడు ఈ మగవాడిని ఏమంటారు తెలుసా? ఎంత పెద్ద కోటీశ్వరునైనా కూడా బయటికి వెళ్ళిన తర్వాత ఆయన ఏందిలే, ఆయన భార్య అలాంటిది ఇలాంటిది అంటారు. కాబట్టి చేస్తారు ఆడవాళ్ళు, చాలామంది ఉంటారు. ఇది వాళ్ళ పరిస్థితిని బాగలేక చేయొచ్చు, అది వేరు. అన్నీ ఉండి చేస్తారు చూడండి, అలాంటి వాళ్ళకి చెప్తున్నానండి నేను. ఒక క్షణికం, ఒక దాని క్షణిక ఆవేశంతో మీరు ఏదైనా తప్పు చేశారనుకో, ఎంత కుటుంబం నాశనం అయిపోతుంది, సంసారమే నాశనం అయిపోతుంది. ఏదో మంచి వాళ్ళైతే చేరదీస్తారు, అదే మంచి వాళ్ళు కాకపోతే సంసారం ఏమవుతుంది, అసలు సంసారమే బజార్లో పడుతుందండి. కాబట్టి మీరు దయచేసి అన్నీ ఉంటే ఏదైనా మీరు ఒక ఉండొచ్చండి. కొంతమంది ఈమె ఏమి ఎలా చెప్తుంది అనుకోవచ్చు. ఒకవేళ మొగుళ్ళు ఊర్లు వెళ్ళిండొచ్చు, విదేశాలకు వెళ్ళిండొచ్చు, అవన్నీ వెళ్ళిండొచ్చు. ఆడది ఒక మగవాడు మాదిరి ఇంట్లో సంసారాన్ని నడపల్లే కానీ తన జస్ట్ 5 మినిట్స్ సుఖం కోసం చూసుకుందంటే సంసారమే నాశనం అయిపోతుంది. మగవాడు 10 మందిలో 10 మాటలు అనిపించుకోవాల్సి వస్తుంది. సరైనోడైతే ఏదో పిల్లల కోసం బ్రతుకుతాడు, మర్యాద లేనివాడైతే చనిపోతాడండి. కాబట్టి ఆడది గౌరవం మనము ఏమన్నా మాట్లాడగలం, కానీ ఒక తప్పు చేసి మనం ఎవరిని మాట్లాడలేము. అదే నువ్వు ఏమన్నా చెయ్యి, గెలుచుకొని రాగలవు, కానీ తప్పు చేసి మాత్రము నువ్వు ఎప్పటికీ ఎవరితోనూ గెలవలేవు. అది అల్కా అయిపోతుంది తెలుసా, అది చిన్నతనం అయిపోతుంది. దాన్ని ఇంక చెప్పకూడదు నేను, ఏమేమో వస్తాయి నాకు, అవన్నీ అలా అయిపోతారనమాట ఆడవాళ్ళు. కాబట్టి ఎప్పటికే కానీ ఆడది ఎలా ఉండాలంటే వీరనారి మాదిరి ఉండాల. ఆ అమ్మాయి, ఆ పాప అనేలా ఉండాలి. అంతేగాని ఇలా చిన్న చిన్న సంతోషాల కోసము భర్తను మోసం చేసి, భర్తకు మర్యాద తీసి వాళ్ళు బజార్లు పడేటట్లు మాత్రం చేయొద్దండి ప్లీజ్. ఇది ఎందుకంటే ఈ వీడియో నేను చేశానన్నమాట. ఇలా జరిగింది కాబట్టే ఈ వీడియో రియల్గా చేశాను. ఈరోజు నేను ఆ వీడియో గురించి చాలా గలీజ్ మెసేజ్లు కూడా పెట్టించుకున్నాను. కాబట్టి ఈ వీడియో ఆడపిల్లలకు చెప్తున్నాను, అన్నీ ఉండి కొవ్వు పట్టి చేస్తారు చూడు, వాళ్ళకి చెప్తున్నాను నేను. దయచేసి మగవాళ్ళ మర్యాద కాపాడండి ప్లీజ్.